హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఈ వీడియోని తీసి 6 నెలలు అవుతా ఉందండి. ఇప్పుడు పోస్ట్ చేస్తుంది ఏందా అని నా ఫ్యామిలీ మెంబర్స్ అనుకోవచ్చు. నేను ఓన్లీ నా గుర్తు కోసం, మా ఫ్యామిలీ గుర్తుల కోసం, ఈ రోజు కాకపోయినా మరో 10 సంవత్సరాల తర్వాత అయినా మనం ఎలా ఉన్నాం చూసుకోవడానికి మాత్రమే ఈ వీడియోని నేను చేస్తున్నాను. మళ్ళీ మీలో ఎవరికైనా బోర్ కొట్టినట్టయితే మీరు కనుక ఎగ్జిట్ అయిపోండి. లేదు, నా జర్నీని మీరు కూడా నాతో పాటు జర్నీ చేద్దాం అనుకుంటే కనుక రండి, వెళ్ళి ఫ్లైట్లోకి వెళ్ళి కూర్చుందాం. నేనైతే ఫస్ట్ టైం నా ఫ్లైట్ జర్నీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది మీతో షేర్ చేసుకునేది కాదు, నా పర్సనల్గా నేను మరొకసారి చూసుకోవడానికి కూడా. నా ఫోన్లో ఎప్పుడు ఏది డిలీట్ అవుతుందో తెలీదు. అందుకే ఈరోజు పోస్ట్ చేసి పెట్టానంటే జీవితాంతం యూట్యూబ్లో పడుంటుంది. అంతే కదండి, నిజమే కదా. సో నేనైతే ఏదో డబ్బులు వస్తుంది అనేసి అయితే పోస్ట్ చేయట్లేదు. ఇందులో పోస్ట్ చేస్తే ఒక గుర్తు కోసం ఉంటుంది అని మాత్రం నేను పోస్ట్ చేస్తున్నాను. నా ఫస్ట్ లైఫ్లో ఫస్ట్ టైం ఇది జర్నీ అనమాట. నా flight journey, first flight journey. మా పిల్లలకైతే ఈ ఏజ్లో తీసుకుని వెళ్తున్నాను. పండుకేమో 6 ఇయర్స్, జస్విన్కి 9 ఇయర్స్. ఆ టైంలో నేను వాళ్ళనిద్దరినీ ఈ ఫ్లైట్ జర్నీని మాతో పాటు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళకి కూడా ఇది ఫస్ట్ జర్నీ కదా, సో చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. సో ఈరోజు ఈ జర్నీని వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారంటే చాలా ఎంజాయ్ చేశారండి. అస్సలు నిద్రపోలేదు. 1 అవర్ జర్నీ ఉండింది చెన్నై టు వైజాగ్. చాలా అంటే చాలా బాగుంది. మంచిగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు కూడా. చూడండి, ఫస్ట్ ఫస్ట్ జర్నీ అనేసి వాళ్ళు కనిపెట్టేశారు. ఎక్స్పీరియన్స్ పర్సన్గా మరి మేము చూసే ఆఖరిది అటు ఇటు దిక్కులు యాడ నుంచి అడవి నుంచి తగలబడినట్టున్నారా ఇల్లు అన్నట్టే ఉండింది అనుకుంటా వాళ్ళకి. మరి మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్నయ్య సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. అసలు నా లైఫ్లో నేను ఏది సాధించలేదండి, మా అన్నయ్య ప్రేమను సాధించాను. ఎంత బాగా చూసుకున్నాడంటే చెప్పలేనండి, మాటలో వచ్చేది కాదు. అంత బాగా చూసుకున్నారు, అంత మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అసలు ఎవరు నా లైఫ్లో ఇంత మంచిగా నన్ను రిసీవ్ చేసుకున్న వాళ్ళంటూ ఎవరు లేరు. నా తల్లిదండ్రి ఎంత సంతోషపడతారో, నా తోడబుట్టిన వాళ్ళు నేను బాగుంటే ఎంత సంతోషపడతారో, అలానే అంత సంతోషాన్నే చూశాడు నా కళ్ళల్లో నుంచి మా అన్నయ్య. చాలా బాగా చూసుకున్నారు. మా అన్నయ్య అంటే నాకు నా తల్లిదండ్రులతోనే సమానంగా నేను చూస్తున్నానండి. ఇంకా నేను అక్కడి నుంచి హోటల్కి కార్ బుక్ చేసుకొని ఇంకా హోటల్కి వచ్చేసాము. ఇది ఏ హోటల్లో తెలుసా? వైజాగ్లో ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న నో హోటల్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు నా లైఫ్లో ఇది కూడా ఒక మిరాకిల్ లాంటిదండి. నా లైఫ్లో నేను చిన్నప్పటి నుంచి నేను జీవించిన అంటే I mean life style వేరు. నేను ఈరోజు ఇలాంటి హోటల్, నేను నార్మల్ హోటల్లోనే ఇంతవరకు అడుగుపెట్టిన దాన్ని కాను. నా మ్యారేజ్ అయిన కొత్తల్లో మా ఆయన మంచి హోటల్కి తీసుకెళ్ళాడు. అదే నాకు చాలా పెద్దదనిపించేసింది. మరి వావ్, ఈ హోటల్ని చూస్తే ఓ my God, నాకైతే అందరూ పట్టపగలే చుక్కల్ని చూసినట్టు నేను బ్రతుకున్నప్పుడే స్వర్గాన్ని చూసినట్టు అయిందండి. అంత బాగుంది. ఇక్కడికి వెళ్ళిన వెంటనే వాళ్ళు ఒక యాపిల్ వైన్ లాంటిది ఒకటి ఇచ్చారండి. ఓ my God, ఆ స్మెల్ ఆ టేస్ట్ వేరే లెవెల్ అండి బాబు. ఏదో మత్తెక్కిచ్చేసిందే. ఆ తర్వాత నేను ఇంకా రూమ్కి వచ్చేసానండి. మేము చెక్ ఇన్ అయింది ఈ రూమే అనమాట. సో ఇంకా ఈ రూమ్కి వచ్చిన వెంటనే వామ్మో ఎంత బాగుందంటే, ఎంత నీట్గా ఉందంటే అండి, చిన్న వెంట్రుక కూడా లేదండి, అంత నీట్గా ఉంది. వామ్మో చిన్న ధూళి దుమ్ము కూడా లేదు. అసలు ఇప్పుడే కొత్తగా కట్టి మనకే రూమ్ ఇచ్చారా అన్నంత నీట్గా ఈ గ్లాస్ అంతా క్లియర్గా ఉందండి. మరి అంత డబ్బులు తీసుకుంటున్నారు, కావాలి కదండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ మేమేమంటే మాకు కింద వచ్చిందండి రూము, మాకొద్దు పైకి వెళ్ళి మేము చూడాలండి, ఈ వ్యూనంతా ఆస్వాదించాలనేసి ఇంక ఇలా మా ఆయన పైన రూమ్ కావాలని మా అన్నయ్య రిక్వెస్ట్ చేసి ఇంకా పై రూమ్ తీసుకున్నాం అనమాట. బాగుంది వ్యూ చూసేదానికి, అంత బాగుంది. అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే నిద్రపోలేదండి అసలు. నేనైతే ఎంతసేపు ఆ వైజాగ్ అందాలని చూసుకోవడమే సరిపోయింది. ఈ బీచ్ అందాలని చూసుకుంటూ ఓయమ్మ తెగ మురిసిపోయానండి. నా ఆనందానికి హద్దులు లేవు. అసలు ఇలాంటి ఒక హోటల్కి వస్తానండి నేను ఎప్పుడు కల్లో కూడా ఊహించనండి, ఊహించుకోను కూడా లేదండి. అంత బాగుంది, అంత రిచ్గా ఉందన్నమాట, చాలా బాగుంది. వామ్మో ఆ బెడ్ పైన కూర్చుంటే అండి వామ్మో ఉందిరా స్వామి, యాన్నో లోతుకి దిగినట్టే ఉందండి. అంత ఎత్తు నుంచి అంత లోతుకి దిగినట్టే ఉంది, అంత సాఫ్ట్గా చాలా బాగుండిందండి. రూమ్ కూడా నీట్గా ఉండింది. ఇంకా బ్యాగ్ అన్నీ అక్కడ పెట్టేసి ఇంకా రూమ్ లాక్ చేసుకునేసి ఇంకా తినేదానికి వచ్చామన్నమాట. వీళ్ళందరూ అంటున్నారు, ఏందమ్మా నీ వీడియోలు కావాలా నాకు అర్థం కాలేదు, నువ్వు తినమ్మా ఆకలిగా ఉంటుంది తినమ్మా అంటున్నాడు అన్నయ్య కూడా. నేను అవంతా చూసుకోలే, ఏ ఫుడ్ ఏడన్నా బాగుంటారా స్వామి, ఈ రోజు కాకపోతే రేపు తింటాను, మరి ఈ హోటల్ని చూడాలి కదరా, ఇంకా టైం అయ్యిందంటే తరిమేస్తారేమో అని నా భయం ఒకటి. ఇక తినేసి వచ్చేసిన తర్వాత వీళ్ళందరూ పడుకున్నారండి. మళ్ళీ వీళ్ళందరూ పడుకున్నారనేసి నేను కొద్దిసేపు పడుకుని లేచి ఇలా చూసుకుంటా ఉన్నాను. మా ఆయన్ని సావ చంపాను అనుకోండి, వీడియోలు తీరా ప్లీజ్, ఒక్క వీడియో తీవా, ఇంకొక వీడియో తీవా అని. ఆయనకేమో వీడియో అంటే చాలా చిరాకు. నేనేమో ఆయన్ని ఎట్లా ఒకటి డైవర్ట్ చేయాలని ఏదో ఒకటి చేసి వామ్మో ఒక్క వీడియో తీయ్యా అని చెప్పి అడుక్కునేదాన్ని. ఇంకేం చేద్దాం, అట్లా వీడియోలు తీసుకున్నాను. ఇదే అండి మ్యూజిక్ పెడితే ఎంత బాగుందో ఈ వీడియో అయితే. ఏండి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోకి నేను మ్యూజిక్ అటాచ్ చేసి షార్ట్స్లో పెట్టున్నానండి, చూడండి. వెళ్ళి అలా స్క్రోల్ చేయండి, ఎన్ని షార్ట్స్ వస్తాయో నాది. నేను బాగా యాక్ట్ చేశాను అనుకుంటున్నానండి, మరి నేను ఎలా యాక్ట్ చేశానో దాంట్లో కూడా చూసి ఒక కమెంట్ పెట్టరా ఏంది.
Savannah, I'm coming home, Savannah. We'll never be alone, Savannah.
ఇక ఫస్ట్ రోజు అలా గడిచిపోయిందండి. నేను మళ్ళీ ఏం వీడియో షూట్ చేయలేదు ఆ రోజు. నేను యూట్యూబ్ కనుక ఉంటే ప్రతి ఒక్కటి షూట్ చేసేదాన్ని, కానీ నేను అనుకోకుండా ఇలా ఊరికే షూట్ చేసుకున్నాను నాకు ఇష్టంగా. సరే మళ్ళీ ఇంకేం చేద్దాం, రెండో రోజు మార్నింగ్ అంతా కూడా ఏం షూట్ చేయలే. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ అయింది, అంతా అయిన తర్వాత ఇది ఒక 11 o'clock ఆ టైం ఉంటుంది. ఇంకేం చేద్దాం, ఫ్రెష్ అప్ అయిపోయేసి పిల్లల్ని తీసుకొని వెళ్దాం, వెళ్ళి బయటంతా చూద్దాం అనేసి అనుకుంటా ఉంటే, లేదు లేదు మేము స్విమ్మింగ్ పూల్ చేయాలి, స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి స్విమ్ చేయాలి అన్నారు. సరే ఇంకేం చేద్దాం, సరే రండ్రా వెళ్దాం అనేసి మా పిల్లల్ని పిలిస్తే పండుకేమో ఫీవర్గా ఉంది. వామ్మో సరే ఇంక సెట్ కాదనేసి జస్విన్ని తీసుకుని వెళ్ళి, నేను జస్విన్ ఇద్దరం వెళ్ళి అక్కడికి వెళ్ళి పూల్లో దిగదాం అనుకునే లోపు, వామ్మో మేడం మేడం ఆగండి ఆగండి, మీదైతే డ్రెస్ ఓకే కానీ పిల్లాడిదే డ్రెస్ ఓకే కాదండి, స్విమ్మింగ్ డ్రెస్సే ఉండాలన్నారు. సరే అయ్యే ఏదో ఒక డ్రెస్ ఇవ్వంటే, వామ్మో డ్రెస్ కాస్ట్ చూసి నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. వామ్మో ఇదేందిరా స్వర్గం చూసాం మనం, ఇలా అడిగే పంపించేలాగా ఉన్నారు అనుకున్నాను. ఎందుకంటే ఆ డ్రెస్ కాస్ట్ ఏమంటే 1400 అండి. ఒక చడ్డీ, ఒక రబ్బరు చడ్డీను రబ్బరు బనీనండి. వామ్మో నయ్య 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 అని ఉంది. ఆ బనీని ఇటు పెడితే అటు జారిపోయేలాగుంది. సరేరే నాయన, ఈ చెప్పుంటే ఈ కవర్ కాగితం పేపర్లు మేము మా ఊరు నుంచే తెచ్చుకోవచ్చు కదా అనుకున్నాను. సరే ఇంకేం చేద్దాం, ఆడేమో బనీన్ వద్దు మమ్మీ నాకు ఇదే చాలు అన్నాడు. సరేలేనా నువ్వు ఎటో ఒకటి దిగురా స్వామి అనుకుని ఆడిని దింపాను. ఇంక నేను దిగేసాను అనమాట. ఇంకా అట్లా వెళ్ళి స్విమ్మింగ్ చేస్తున్నామండి. చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఇంతవరకు స్విమ్మింగ్ పూల్ టీవీలో చూడడమే తప్ప ఎప్పుడు మన కంటితో మనం చూసిందే లేదు. ఈరోజు చూశానండి, వామ్మో ఎంత బాగుందో, ఇదేంద్రా బ్లూగా ఉందా అనుకున్నాను. కానీ అక్కడ టైల్స్ వేస్తున్నారండి కింద, బ్లూ టైల్స్. దానివల్ల ఈ నీళ్ళు నిగనిగాని బ్లూగా కనపడిపోతుంది మనకి. ఇంకా బాగుంది కదండి, చాలా బాగుంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే, ఆ తర్వాత మనం యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా ఆడపడుచులతో పాటు మా ఊర్లో స్విమ్ చేయడం తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేదండి. అలా అటు చూస్తూ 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 ఇన్ని సంవత్సరాలకి నేను ఒక పూల్లో దిగాల్సి వచ్చింది. వామ్మ ఎంత బాగుందో. మా పిల్లోడికి ఒక రింగ్ ఇచ్చి వాడిని కూడా ఆడిపించుకున్నాను. ఇటు చూస్తే సముద్రం, ఇటు చూస్తే స్విమ్మింగ్ పూల్, వామ్మో ఎంత బాగుందండి. వీటిని ఎంత ఎంజాయ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏందో నాకు తెలియదు, కానీ నేనైతే కొత్తగా ఎంజాయ్ చేసేటప్పుడు వామ్మో ఎంత బాగుందంటే, అబ్బా మనం చూడాల్సింది ఇవంతా ఉనిందా, అసలు మనం ఇలాగ అనుకున్నామా అని ఆ స్విమ్మింగ్ చేసేటప్పుడు అంతా అబ్బా ఇలాంటి రోజు ఒకటి వస్తుందని మనం అస్సలు అనుకోలే కదా, అందుకే వెయిట్ చేద్దాం, దీనికి మించింది ఇంకేదైనా ఒకటి ఉంటుందేమో అని ఎగ్జైటింగ్తోనే స్విమ్ చేశాను. ఇంకా నా స్విమ్మింగ్ అయిపోయిందండి. ఇంకా టవల్ తెచ్చిచ్చారు, ఆడేసి పెడతారనమాట మన కోసం అని. ఇంకా టవల్ కట్టుకొని అలా స్విమ్మింగ్ అయిన తర్వాత రెండో రోజు కంప్లీట్ అయిపోయింది. మేము గుడికి ఆడికి ఈడికి బయటంతా తిరిగేసి వచ్చేసామండి. ఇంక మూడో రోజు స్టార్ట్ అయింది. వామ్మో, నా జర్నీ అయిపోయిందా, ఇక్కడితో ఈ హోటల్ వదిలేయాలనా, మా మామగారు సొత్తు మిస్ అయినట్టు అయిపోయిందండి. ఏం చేద్దాం ఏమండి ఏమండి, ఒక్క రోజు ఉందామండి, ఇంకొక రోజు ఉందామంటే మన మామ వస్తాడు, బ్యాగులు తీసుకొని బయట పోరా అని చెప్తాడు. వాళ్ళు చెప్పేదానికి ముందుగా మనమే చెక్అవుట్ చేస్తే మంచిది, రెడీ అవ్వు తొందరగా అన్నాడు. ఇంకేం చేస్తాం, రెడీ అయినా ఇంకేం చేద్దామండి. నా బెడ్డు నేను చూసుకుంటున్నాను, నా బాత్రూమ్ కూడా నాకు నచ్చిందండి. ఈ హాల్తో పాటు నాకు అన్నీ నచ్చింది, కర్టన్తో పాటు అన్నీ A to Z ఆడపడింది. చెత్త కుప్ప కూడా నాకు నచ్చింది అనుకోండి, నేను వేస్తేనే కదా ఆడబడింది, మరి నాకు నచ్చే కదా తెచ్చుకున్నాను నేను దాన్ని కూడా. ఎంత బాగుందంటే అంత బాగుంది, ఎంత ఎంజాయ్ చేశానంటే అంత ఎంజాయ్ చేశాను, చెప్పలేను. నా ఆనందానికి హద్దే లేదు. ఏండి ఇక్కడ నా మేకప్ ఎక్కువ కనబడుతుంది కదా, నాకు ఇష్టం అండి చాలా మేకప్ వేసుకోవాలి, ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి, మంచి మేకప్ వేసుకొని హిందీ వాళ్ళలాగా కనబడాలనే ఒక ఆశ అండి. నాకు చాలా ఇష్టం అలా ఉండాలంటే. మరి మీకు ఏదైనా ఇబ్బందిగా ఉందంటే మాత్రం దీని గురించి ఏం కామెంట్ పెట్టద్దు. హే ఇంక చూడండి, నన్ను చూసేది వదిలేసి ఇక్కడ చూడండి, ఈ వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందో కదండి. ఇలాంటి ఒక అందమైన ప్రదేశం ఉందండి వైజాగ్లో, వెళ్ళి చూడండి. మేము వెళ్ళినప్పుడే అలాగుందంటే ఈ రోజులకి ఇంకా ఇంకా డెవలప్ అయిపోయి ఉంటుంది. వెళ్ళండి, మీలో అందరూ వెళ్ళి ఒక్కొక్కసారి వెళ్ళి చూడండి. బయట చూడాల్సినవి చాలా ఉందండి. నేను మిస్ అవుతున్నాను. ఎప్పుడు మా ఆయన ఎక్కడికన్నా బయటకు వెళ్దామంటే వామ్మో ఏమా పిసినారిదాన్ని నేను పోనే పోనండి. ఈసారి ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏహే పోతే పోయింది 10,000 పోదాం పదా అనే రకానికి వచ్చాను. మా ఆయన ఏందిరా నాయన దీనికి తిమ్మరాయుడికి తినిపించి దగ్గర దగ్గర అంటే ఆడ అన్నం తగ్గుతాడు, అలాగైపోయిందండి మా ఆయన పరిస్థితి. ఇప్పుడు ఆడికి వెళ్దాం, నెక్స్ట్ ఆడికి వెళ్దాం, ఇప్పుడు ఆడికి వెళ్దాం, నెక్స్ట్ ఆడికి వెళ్దాం, ఇంకే ఆడికన్నా మమ్మల్ని ఎప్పుడు తీసుకుని వెళ్తారు అని టార్చరో టార్చరు. ఇంకేం చేద్దామండి, ఇలా అయింది మా జర్నీ అయితే. మూడో రోజు మార్నింగ్ వామ్మో మా మామగారు సొత్తుని మిస్ అయిపోతున్నాను, చాలా బాధ అనిపించింది. ఈ చెట్లని అన్నిటికీ బాయ్ చెప్పుకుంటున్నాను, చూస్తూ ఉంటే చాలా బాధగా అనిపించింది. ఈవినింగ్ ఆ టైం అయితే అండి ఇక్కడంతా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ లైటింగ్స్ వేసినప్పుడు అసలు నేను యూట్యూబ్ కోసమే అనుకుంటే వీడియో తీసిండేదాన్ని. చూడు చూడు
అబ్బా
ఏ
డాడీ నచ్చవు విరిగింది.
Very nice.
అదే మన ఇల్లు కదా మమ్మీ, అదే మన ఇల్లు కదా.
ఏండే ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అనిపించట్లే? ఎవరెవరికి అనిపించిందో ఒక లైక్ వేసుకోండి. ఇడేంది వెనకమాల నుంచి ఓ తెగ చూస్తున్నావు ఏంట్రా, గుడ్లు బిగ్గు గోళీలు ఆడేస్తాను ఏమనుకుంటున్నావు ఏందో. ఇంక ఇది మన విషయానికి వస్తే ఇంక ఫోటోల్లో ఏమాత్రం తగ్గేదే లేదు. మా ఓడేదో తెగ చూస్తున్నాడు, ఏందో తెలియదు. ఈ వస్తున్నారు ఈ పిల్లలు జ్యూసు, కాఫీలు, టీలు అవి ఇవి తెచ్చిస్తారు. ఇంకేం చేద్దాం, మనం ఎగిరే టైం అయిపోయింది. ఇంక రండి చూద్దాం. ఆకాశంలో ఎగరతా ఉంటే ఓ తెగ షార్ట్స్ చూసారుగా, ఇప్పుడు చూపిస్తారండి.
कृपया ध्यान दीजिए, सीट बेल्ट साइन ऑन कर दिया गया है, लेकिन आप अपनी सुरक्षा के लिए सीट बेल्ट बांध लें। मास्क पहने रखना उचित है। धन्यवाद। Your attention please. The seatbelt sign has been switched off. However, keeping your seatbelt fastened is recommended for your safety. Wearing a mask is preferable. Thank you.
ఏండి చూసేశారుగా, ఎగిరేటప్పుడు అట్నే కనిపిస్తుంది. ఇంకా మనం ల్యాండ్ అవుతున్నామండి, వచ్చేసాం. యాడికైతే రాకూడదు అనుకుంటానో చెన్నైకి వచ్చేసాను. ఏం చేద్దాంరా నాయన, ఏ జన్మలో ఏ పాపం చేశానో కానీ ఈ చెన్నైలో తగడబడ్డాను ఏందా అనుకుంటాను. మరి మీరు ఎంతమంది చెన్నైలో ఉన్నారు నాకు తెలియదు, కానీ మీ ఇన్నర్ ఫీలింగ్ ఏందని నాకు చెప్పండి. మీకు చెన్నై నచ్చిందా? నాకైతే అండి అస్సలు నచ్చలే. ఇంకా చెన్నైకి ల్యాండ్ అయిపోయాం, ఏం చేద్దాం. ఇంక మనం కొద్దిసేపు ఎన్నే ఉంటాను అన్న తీసి బయటపడేసేలాగే ఉన్నారు. మరి అలాగ బయటపడమే మంచిదని నేను బ్యాగులు సర్దుకున్నానండి. ఇంకెట్ట అనిపించిందండి నా జర్నీ? మీకు నచ్చిందా? నేను నచ్చింది అనుకుంటున్నాను. హే బాగా నచ్చేసి ఉంటుంది మీకు కూడా. ఎంతవరకు ఎవరైనా లైక్ చేయలేదంటే ఏహే లైక్ చేయండి, హే మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. హే ఇంకా నా పద్ధతిలో నేను చెప్పాలంటే రండి చెప్పేస్తాను. Then friends, ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సో that నా ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Till then take care, bye.
Kids across the Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah.